నలభైయో నేత్రదాన పక్షోత్సవాల సందర్భంగా రోజురోజుకు పెరుగుతున్న నల్లగుడ్డు అంధత్వంతో బాధపడుతున్న వారి కొరకు నేత్రదాన ఆవశ్యకత గురించి మీ వంతు సహకారం అందించాలని కోరుతూ మంగళవారం ఉదయం ప్రొద్దుటూరులోని శ్రీనివాస నగర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద సూపర్వైజర్, ఏఎన్ఎం, ఆశా వర్కర్లకు అవగాహన సదస్సు నిర్వహించారు. అక్కడి నుండి ర్యాలీగా వెళ్లి రాజీవ్ సర్కిల్ వద్ద మానవహారంగా ఏర్పడినారు. నేత్రదాన పక్షోత్సవాల సందర్భంగా అవగాహనా సమావేశం కార్యక్రమంలో డిప్యూటీ డిఎంహెచ్ఓ గీతా ఆధ్వర్యంలో అప్తలమిక్ అధికారి కెజె రఘురామిరెడ్డి ఏర్పాటు చేశారు. కడప జిల్లా అంధత్వ నివారణ సంఘం అధికారి డాక్టర్ మాధవిలత ముఖ్య అతిథిగా హాజరు అయ్యారు. మరణానంతరం నేత్రదానం చేయడం వల్ల మరొకరికి చూపు వస్తుందని, ఈ విషయంలో ప్రజలకు అవగాహన కల్పించడం మన విధి అని సూచించారు.
ఇప్పుడు టీబీ, లెప్రసీ మిగతా ప్రోగ్రామ్స్ ఎట్లా చేస్తున్నామో అట్లనే ఇది కూడా మీరు ఒక ప్రోగ్రామ్ గా భావించి మీరు ఫీల్డ్కి వెళ్ళినప్పుడు అక్కడ అందరికి అవేర్నెస్ కలుగజేయండి, దీని గురించి తెలియజేయండి. అక్కడ మనం చేయవలసిన పని అది. అప్పుడు ఏమైతుంది, ప్రతి ప్రోగ్రామ్ మనం చెప్పడం ద్వారా ఇప్పటికే చాలా మందికి టీబీ అంటే తక్కువ హాస్పిటల్కి వెళ్ళిపోయి మెడిసిన్స్ తీసుకుంటున్నారు, లెప్రసీ అంటే అట్లే వెళ్తున్నారు, ఇది కూడా అట్లనే చేస్తారు. ఓ చనిపోయిన తర్వాత మనం ఒకరికి ఉపయోగపడతాం కదా అనేది ఐడియా వస్తుంది. మీరు దీన్ని స్లోగా తీసుకెళ్ళి తీసుకెళ్ళి ప్రతి ఒక్కరి మీ చుట్టుపక్క మీ బంధువులకు మీరు వెళ్ళే ప్రతి చోట దీని గురించి మనము బీపీ వీటి ఎన్సిసిడి ఎన్సిడి ప్రోగ్రామ్స్కి వెళ్తాం. బీపీ షుగర్ అడుగుతారు, మాకు బీపీ ఉంటే ఇవ్వచ్చునా మేడం అని. కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, షుగర్ ఉంటే ఇవ్వచ్చునా అని. ఇవ్వచ్చు, దాంట్లో తప్పులేదు. చనిపోయిన తర్వాత బీపీ షుగర్ ఏముంటుంది, విత్ ఇన్ సిక్స్ అవర్స్ కదా. కాబట్టి మీరు దీన్ని కొంచెం మోటివేట్ చేయండి, ప్రజల్లోకి తీసుకెళ్ళండి. అది మన చేతిలోనే ఉంది, మనమే ప్రోగ్రామ్ చేయగలుగుతాం మన హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అది గుర్తుపెట్టుకోండి. అట్లనే మనకు మేడం గారు చెప్పినట్టు కడప ఒకటి, పులివెందుల ఒకటి ఇది నేత్ర బ్యాంక్ ఉందని చెప్పారు. కాబట్టి వన్ అవర్ అంటున్నారు. మనకు పులివెందుల నుంచి పొద్దుటూరు కానీ చుట్టుపక్కల ఏరియా వన్ అవర్ పడుతుంది. కాబట్టి ఎవరన్నా అట్లా చనిపోయి ఉంటే మీరు ఒకవేళ అక్కడ ఉంటే గనక వాళ్ళు ఇయడానికి విల్లింగ్ గా ఉంటే ఇమీడియట్ గా తెలియచేయండి. వాళ్ళ బంధువులు అంటే కొంచెం దుఃఖంలో ఉంటారు, ఇమీడియట్ గా వాళ్ళకు గుర్తు రాదు ఇవ్వాలా ఇవ్వకూడదా అని. వాళ్ళు విల్లింగ్ గా ఉంటే, ఒకవేళ దీంట్లో సంతకాలు పెట్టకున్నా వాళ్ళు విల్లింగ్ గా ఉంటే మీరు ఇమీడియట్ గా కొంచెము వాళ్ళకు సంబంధించిన భార్య కానీ పిల్లలు కానీ ఉంటారు కదా, భర్త కానీ, వాళ్ళతో మాట్లాడి ఇమీడియట్ గా మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే కనుక మనం ఒకరికి సహాయం, ఇద్దరికి ఒకరి కాదు ఇద్దరికి సహాయం చేసినట్టు
ఆగస్టు ఇరవై ఐదు నుండి సెప్టెంబర్ ఎనిమిది ఎనిమిది వరకు ఈ నేత్రదాన పక్షోత్సవాలు అనేది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంటాయి.
నేత్రదాన పక్షోత్సవాలు అంటే ఏంటి అని తెలుసుకోవాలి ఫస్ట్ మనం. ఎందుకంటే పెద్దలు ఇక్కడ ఇద్దరు ఆప్తాల్మాలజిస్టులు వాళ్ళు ఇంకా చాలా వివరంగా చెప్తారు. ప్రతిరోజు మనం స్కూల్స్కి వెళ్ళినప్పుడు స్కూల్లో పిల్లలకి ఏఎన్ఎంస్ అండ్ ఆశా స్టాఫ్స్ అందరికీ ఫస్ట్ మనం బ్లైండ్నెస్ గురించి, బ్లైండ్నెస్ టైప్స్ గురించి, అలాగే రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ గురించి, ఐ డొనేషన్ గురించి ప్రతి ఒక్క స్కూల్లో మనం అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఉన్నాం. కావున రోజు నేను చెప్పేది మీరు వినే ఉంటారు. ఏఎన్ఎం సిస్టర్స్ కి, సిహెచ్ఓలు మరియు మిగతా స్టాఫ్ అందరికీ బాగా తెలుస్తుంది కాబట్టి ఈ రోజు గెస్టులతో ఆ విషయాలన్నీ మాట్లాడిస్తాం. మరి ముఖ్యంగా దాదాపు పది లక్షల మంది కార్నియల్ బ్లైండ్నెస్ తో సఫర్ అవుతున్నారు. కార్నియల్ బ్లైండ్నెస్ అంటే నల్లగుడ్డు అంధత్వం తోటి దాదాపు పది లక్షల మంది భారతదేశంలో సఫర్ అవుతున్నారు. అలాగే ఇది ఎవ్రీ ఇయర్ వేలలో forty to fifty thousand members every year పెరుగుతూనే ఉన్నారు. కానీ ఈ కార్నియా సేకరణ మాత్రం ట్వంటీ థర్టీ ఫార్టీ థౌసండ్ కంటే ఎక్కువ లేదు. అందువల్ల ఎప్పుడు డెఫిసిట్ లోనే పోతా ఉంది దేశం అంతా కూడా. అంటే బ్లైండ్నెస్ మనము ఈ ఐ డొనేషన్ ద్వారా మన నల్లగుడ్డులోని పై పొరను మాత్రమే తీసి భద్రపరిచి ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళకి మాత్రం అమరుస్తారు. అది ప్రజలలో చాలా మంది తెలియకపోవడం వల్ల ఇవ్వలేకున్నాం. ఇప్పుడు మనం డైలీ ఎన్నో ప్రోగ్రామ్ చేస్తున్నాం, బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేస్తున్నాం, బ్లడ్ ఇస్తున్నాం, ఎవరికైతే ఇస్తాం. బతుకునేటప్పుడు ఆయన ఐ డొనేషన్ చేస్తున్నాం. బతుకునేటప్పుడు మిగతా పార్ట్స్ డొనేషన్ చేసేటప్పుడు మనిషి చనిపోయిన తర్వాత ఐ డొనేషన్ చేసడానికి ఏమి ఇబ్బంది తెలవడం లేదు. దానికోసం అవేర్నెస్ క్రియేట్ చేయాలని. తర్వాత దానికి సంబంధించిన ఎవరి కళ్ళు పనికిరావు అనే దాని మీద కూడా మన డాక్టర్ గారు చెప్తారు, ఉపయోగపడవు. కానీ మరణించిన ఆరు గంటల లోపల, నాలుగు నుంచి ఆరు గంటల లోపల మన నేత్రాలను పై పొర, నల్లగుడ్డులోని పై పొరను మాత్రమే దానం చేస్తే ఒకరు నేత్రదానం చేసి ఇద్దరికి చూపు వస్తుంది. అది ఎలా అంటే మనకి రెండు కళ్ళు ఉంటాయి, అవతల ఒక కన్ను మాత్రమే ఇస్తారు. ఎవరికైతే టోటల్ బ్లైండ్నెస్ ఉంటుందో వాళ్ళకి రెండు కళ్ళు ఇవ్వరు, ఒక కన్ను మాత్రమే ఇస్తారు. అది ఎంత మహాపుణ్యమో చూడొచ్చు, మనం తెలుసుకోవచ్చు. మనం అలాంటి ఈ నేత్రదానాన్ని విరివిగా మనం పల్లెల్లోకి అయితేనేమి, పట్టణాల్లో అయితేనేమి, మన వాళ్ళ బంధువులకి అయితేనేమి అందరికీ చెప్పి చేయ చేయించాల్సిన బాధ్యత మన మెడికల్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ లో మా డిఎండిహెచ్ఓ సార్ దగ్గర నుంచి మన లాస్ట్ ఆశమ్మ వరకు కూడా ప్రతి ఒక్కరి బాధ్యతగా మనం ఎరిగి బాధ్యతగా తీసుకొని నేను మొబిలైజ్ మోటివేట్ చేసినట్లయితే, ఈ కార్నియా సేకరణ పెరిగినట్లయితే ఎంతో మంది అంధులకి మనం చూపునిచ్చిన వాళ్ళం అవుతాం.